హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారండి? ఈ ఆదివారం స్పెషల్ అయితే వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ ఆదివారం నేనైతే పాస్టమ్ గారికి పాస్టర్ గారికి భోజనాలు అయితే పెట్టబోతున్నానండి. పెడదాం అనుకుంటున్నాము. క్రొత్త సంవత్సరంకి వెళ్ళే మొదటి ఆదివారం పెడదాం అనుకుంటున్నామండి. ఇంకా అందుకే ఈరోజు పాస్టమ్ గారి కోసం పాస్టర్ గారి కోసం ఏమైతే ఉంటానో నేనైతే మీకు చూపిస్తాను, చూడండి.
మూడు గ్లాస్ తెచ్చుకో.
వీడియోలోకి అయితే వచ్చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో ముఖ్యమండి. సబ్స్క్రైబ్ కూడా కంపల్సరీగా చేయండి, మర్చిపోకుండా చేయండి. గంట సింబల్ కూడా గట్టిగా నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
చూడండి, బిర్యానీ అయితే చేయబోతున్నాను. బిర్యానీకి గిన్నె అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే పోస్తున్నాను. ఇదిగోండి బిర్యానీ సరుకులు. అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు. ఒకసారి అయితే మూత పెట్టేసుకుని అవి అయితే ఫ్రై అవనివ్వాలి. కొత్తిమీర వేస్తాను.
నీళ్ళు నీళ్ళు వేయకుండా ఉప్పేస్తావు.
కొద్దిగా ఉప్పు, బిర్యానీకి సరిపడంగా ఉప్పు టేస్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం.
వేసి
కొద్దిగా మసాలా కట్టే. రైస్ ఈ గిన్నెతో గిన్నె తీసుకున్నానండి. ఈ గిన్నెతో 2 గిన్నెలు అయితే నీళ్లు పోసుకోవాలి. ఒక గిన్నె రైస్కి 2 గిన్నెలు నీళ్ళు చూసావా? ఎసరైతే కాగనివ్వాలి. ఎలా పెట్టాను బాబు, ఇదేంటి సౌండ్ మొదలెట్టారు? సౌండ్ వినపడితే వీడియో తీసుకోరు. తీసావా? కట్టేది. బిర్యానీకి ఎసరైతే కాగుతుందండి. ఇప్పుడు రైస్ అయితే వేసుకోవాలి. ఇవ్వండి రైస్. రైస్ అయితే వేసుకున్నాం కదండి, ఇదిగోండి. ఇప్పుడు మనం రైస్ ఉడికేదాకా మూత అయితే వేసేసుకోవాలి. అప్పుడు మనకి బిర్యానీ అన్నది రెడీ అయినట్టు. బిర్యానీ రెడీ అయిపోయింది.
ఒకసారి పైకి కింద తిరిగి
అవసరం లేదు.
ఉంచేది దించే.
కొత్తిమీర ఎలా దించేసుకోవడమే. కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం అయితే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసామండి. ఇప్పుడు కారం అయితే వేస్తున్నాను.
కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసామండి. ఇప్పుడు కారం అయితే వేస్తున్నాను.
చేస్తాను ఆగ్రహం వెళ్తాము, నువ్వు నేను వెళ్తాం.
చూస్తావా పని మళ్ళీ అనుకోండి. కరెంట్ దింగ.
ఏయ్!